హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు మండలంలోని పొన్నెకల్లు కొండపై వెలిసిన పొన్నకల్లు మిన్నెల స్వామి ఉరుసు సందర్భంగా చైతన్య యూత్ అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో యూత్ సభ్యులంతా కలిసి భక్తులకై చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వారికి దాహార్తిని తీర్చారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా పొన్నకల్లు అయ్యకొండపై వచ్చే భక్తులకు చలివేంద్రం ద్వారా నీటిని అందిస్తూ వారికి సహాయ సహకారాలు వారు అందిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా పొన్నకంటి మిన్నెల స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తుల సౌకర్యార్థం వారికి తమ వంతుగా చైతన్య యూత్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి భక్తులకు నీటిని అందించారు. విష్ణుసేన ఆధ్వర్యంలో కోడుమూరు నియోజకవర్గం సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి కుమారులు, కర్నూలు మాజీ ఎంపీపీ రాజావర్ధన్ రెడ్డి, గూడూరు మండల మాజీ ఉపాధ్యక్షులు కరుణాకర్ రాజు జ్ఞాపకార్థం గూడూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ప్లేట్ల పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ పార్టీ కౌన్సిలర్ రేమట సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ తిమ్మయ్య, నగర పంచాయతీ మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, నాయకులు బొజుగు సృజన్, రేమట వెంకటేశ్వర్లు మరియు స్థానిక నేతలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.